చాలా ఎక్కువగా సో సమాజానికి కావాల్సిన విషయం ఏంటి అంటే విలువలు. సో ఏ ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కూడా అకౌంటబిలిటీ ఒకటైతే, ఆ అకౌంటబిలిటీ వచ్చే values ఏంటి అండ్ ధర్మం ఏంటి, ఈ రెండు అందరూ ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక రామాయణం భారతము అని అంటే అక్కడ ఒక ధర్మం డిఫైన్డ్గా ఉంది అనేది నా ఒపీనియన్. బట్ కలికాలంలో ఇప్పుడున్న సమాజంలో ధర్మం ఎలా అర్థం చేసుకోవచ్చు, ఈ ధర్మంలో విలువలు ఎలా ఉంటాయి?
నేనే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను జీవిత గారు, మీరు చెప్పడానికి ట్రై చేయండి. What is value? విలువలు అంటే ఏంటి
సార్? అంటే విలువ అనేది నీడ్ని బట్టి కూడా మారుతూ ఉంది సార్.
అది ఓకే, నేను మాట్లాడుతుంది డెఫినేషన్ ఆఫ్ విలువ ఏంటి, మీకు తోచింది చెప్పండి.
అంటే వాల్యూ అనేది అంటే వాళ్ళ పనికి, అంటే ఇది మానిటరీ కాదు. నాకు తెలిసినంత వరకు విలువ అనేది మానిటరీతోనో డబ్బులతోనో ఇస్తే అనేది కాదు, బాధ్యత. మళ్ళీ తిరిగి వచ్చి చూస్తే సమాజ విలువలు అనేది ఏదైతే బాధ్యతాయుతంగా ఉండాలో దానికి ఏదైతే మనం నడవడిక ఉండాలో దాన్ని విలువ అని అంటాం.
నేను విలువని ఇంకా డిఫైన్ చేయకుండా మీరు ఇంకో పదం అడిగారు కదా, అది కూడా మళ్ళీ మీకే కౌంటర్ వేస్తున్నాను. ధర్మం అంటే ఏంటి డిఫైన్ చేయండి.
అంతే, రెండు కూడా సామాజిక బాధ్యత కోసం ఉండేవి రెండు కూడా
కదా. నేను ఇప్పుడు డిఫైన్ చేస్తాను. డిఫైన్ అంటే అర్థం ఏంటంటే కొంచెం అకాడమిక్గా చెప్పడం. విలువ అంటే ఏంటి అంటే ఒక సమాజం ఎలా ఉండాలో నిర్దేశించే విధానం. ఇంగ్లీషులో చెప్పాలి అంటే ఒక సొసైటీ ఆట్ టు బి ఎట్లా ఉండాలి, ఏ రూపంలో ఉండాలి అని చెప్పేది విలువ. ఉదాహరణకు చూద్దాం, లంచం తీసుకోవడం సమాజానికి విలువగా చూడం మనం. ఎందుకు చూడం ఏమండి, ఒక ఆఫీస్లో ఆయన ఎవరికో పని కోసం వచ్చాడండి, అక్కడ ఉన్న ఆఫీసర్ పని చేసి పెట్టాలి, ఈయనకి ఇచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడైనా, తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తొందరగా పని అవడం కోసం వాళ్ళిద్దరూ ఏదో పాపం తప్పే ఉంది. ఈ మధ్యలో ఏసీబీ లాంటి పెద్ద పక్కన పెడదాం, మనందరం అవినీతి అనే పెద్ద పదం వాడేయడానికి ఎందుకు అంటే నీతిని ఒక విలువగా మనం ఏర్పరచుకున్నాం.